తన ప్ర పదవికి ప్రధాన పోటీదారుల్లో ఉన్న బాంబుల మంత్రికి ముఖ్యనేత వర్గం చెక్ పెట్టిన చెక్ పెట్టినట్టేనా? స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్పై ఆ మంత్రి చేసిన ప్రకటనలను ముఖ్యనేత తిరుగులేనివై తిరుగులేని అస్త్రంగా మలుచుకున్నారా? తెలంగాణలో చంద్రబాబు కోవర్టులు ఉన్నారు జడ్చర్ల ఎమ్మెల్యే వ్యాఖ్యానించడం వెనుక లక్ష్యం స సదరు మంత్రేనా? మొత్తంగా మాట నిలకడలేని వ్యక్తిగా, కోవర్టుగా ముద్రవేసి అధిష్టానం ముందు ఆయన ఇజ్జత్ను బర్బాద్ చేశారు. మొత్తంగా పార్టీలో, ప్రభుత్వంలో నంబర్ టూగా ఎదిగినంత వేగంగా ఆయన్ను తిరిగి పెవిలియన్కు పంపేస్తున్నారా? ప్రస్తుతం కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే అవుననే సమాధానం కాంగ్రెస్ వర్గాల నుంచే వస్తున్నది. శుక్రవారం గాంధీభవన్లో జరిగిన Congress political affairs committee, adviser కమిటీల సంయుక్త సమావేశం ఆ మంత్రి టార్గెట్గానే సాగినట్లు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన హెచ్చరికలు కొన్ని ఆయనను ఉద్దేశించినవే అనే చర్చ జరుగుతున్నది. ఈ దెబ్బతో రెండో వికెట్ డౌన్ అంటూ ముఖ్యనేత వర్గం సంబురాలు చేసుకుంటున్నదని గుసగుసలు వినిపిస్తున్నాయి. సదరు మంత్రితో వ్యక్తిగతంగా విభేదాలేవీ లేనప్పటికీ ముఖ్యనేత ఆయనను రాజకీయ పోటీదారునిగా భావిస్తున్నారని, పార్టీలో పరపతి తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయని నమస్తే తెలంగాణ ఇటీవలే కథనం ప్రచురించింది. ఇదే తరహాలో తాజా పరిణామాలు జరగడం విశేషం. యువ ఎమ్మెల్యేలను ప్రయోగించి బలమైన ఆర్థిక శక్తిగా ఉన్న ఆ మంత్రి భవిష్యత్తులో తమకు ముప్పుగా మారబోతున్నట్లుగా ముఖ్యనేత వర్గం మొదటి నుంచే కీడు శంకించినట్లు కాంగ్రెస్ వర్గాలే బహిరంగ బహిరంగంగానే చెబుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో సదరు నేత పార్టీకి ఆర్థిక వెన్నెముకగా నిలబడ్డారనే ప్రచారంలో ఉన్నది. దక్షిణ తెలంగాణ జిల్లాల అభ్యర్థుల ఎంపికలో కీలకంగా వ్యవహరించారని, దాదాపు ముప్పై నియోజకవర్గాల కాంగ్రెస్ అభ్యర్థులకు ఆయన ఫండింగ్ చేశారని అప్పట్లో రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యనేత ఆయనకు మొదట్లో ప్రాధాన్యమిచ్చారని చెప్పుకుంటున్నారు. కానీ ఆ మంత్రి వ్యవహార శైలిని చూసి భవిష్యత్తులో రాజకీయ పోటీదారునిగా వస్తారని ముఖ్యనేత భావించారని పేర్కొంటున్నారు. దీంతో ఆయనను బలహీనపరిచేందుకు సంఖ్యతతో మొదలవుతూనే అవినీతిని ప్రోత్స.